మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రములైన మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రార్హుడ, పూజార్హుడ, మీకే వందనాలు. జీవము గల మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. వాక్యమే ఉన్న దేవుడు నాయన ప్రభువా, మీ కృప మా మీద ఉంచండి, మీ దయ మా మీద ఉంచండి, మీ సహాయం మాకు దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని, వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేసి కృపతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు. వాక్యం వినుచు చూచున్న మీ అందరి మీద దేవుని కృప మెండుగా ఉండునుగాక. ఆయన కృపలో మీరందరూ కూడా భద్రపరచబడుతూ బలపరచబడుతూ ఉందురుగాక. ఇక్కడ వాక్య భాగంలో లేవీయకాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఈ లేవీయకాండం మొదటి అధ్యాయంలో దేవుడు దహన బలిని అర్పించమని, దహన బలిగా ఏర్పాటు చేయవలసిన విధానాన్ని దేవుడు ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. నిర్గమకాండం ఆఖరి అధ్యాయం మనం చూసినట్లయితే, నిర్గమకాండం అంతట్లో కూడా అక్కడ జరిగిన పరిస్థితులన్నీ కూడా ఐగుప్తులోని బయటికి తీసుకుని వచ్చాడు, ఎర్ర సముద్రాన్ని దాటించాడు, అరణ్యంలో వాళ్ళకి వాక్యాన్ని ఇచ్చాడు, దేవుడే ఒక మందిరం ఎలా ఉండాలో దాన్ని చూపించాడు, అదంతా కూడా చేయించాడు. చేయించిన తర్వాత ఆ మందిరంలోనికి మందిరం దీనికి దిగి వచ్చి ఆ ప్రజల మధ్యలో ఆయన ఉండేలాగా, ప్రజల మధ్యలో ఆయన ఉండడానికి, ఆ ప్రజల మధ్యలో ఆయన ఉండడానికి ఒక నివాస స్థలాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నివాస స్థలంలో ఆయన ఉండి ఆ ప్రజలందరికీ కూడా బోధిస్తున్నాడు, ప్రజలందరికీ కూడా నేర్పిస్తూ మోషే ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్తాడు. ప్రత్యక్ష గుడారం దగ్గర మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్టుగా మాట్లాడి ఈ ప్రజలందరికీ కూడా ఏం చేయాలో, ఎలా ఉండాలో అన్ని కూడా బోధిస్తూ నేర్పిస్తూ అని చెబుతూ ఉన్న ఈ మొదటి సందర్భంలో లేవీయకాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఈ లేవీయకాండం మొదటి అధ్యాయంలో అంటున్నాడు కదా, మొదటిగా అర్పించవలసింది దహన బలి. అసలు దహన బలి అంటే ఏంటి? ముందుగా మనం చూస్తే దహన బలి అంటే సమస్తము నీవిచ్చిందే ప్రభువా అని చెప్పి అర్పించేది దహన బలి. చూడండి, ఒకసారి మనం చూసినట్లయితే మొట్టమొదటిగా బలి అర్పించింది, మొట్టమొదటిగా బలి అర్పించింది కయీను హేబేలు. కయీను హేబేలు ఇద్దరు కూడా బలి అర్పణ తీసుకొని వచ్చినప్పుడు కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. హేబేలు అర్పణ ఎందుకు అంగీకరించాడు దేవుడు అని అంటే, ఈ సమస్త సృష్టిలో నీవిచ్చిందే ఈ జీవరాశులనే కానీ, ఈ ప్రాణులనే కానీ, ఈ జీవించే జీవజలం మొత్తం కూడా అన్నిట్లో జీవం ఉంది, ఆ జీవం నీదే ప్రభువా అని చెప్పి హేబేలు ఆ అర్పణ, శ్రేష్టమైన అర్పణ గొర్రెపిల్లను తీసుకొచ్చి దహన బలిగా దేవునికి అర్పించాడు. కయీను అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదంటే, ఆ పంట తీసుకొచ్చినప్పుడు, పంటలో ఆ కూరగాయలు ఆయన తీసుకుని వచ్చినప్పుడు ఆయన యొక్క ఆలోచన అంతా కూడా, ఈ కష్టమంతా నేను ఎంత కష్టపడి తీసుకొచ్చానో చూసావు ప్రభువా అని చెప్పేసి ఆయన మనసులో ఉన్న స్వభావం, అతని మనసులో ఉన్న స్వభావం, నా అయ్యా పొలాన్ని దున్నింది నేనే, ఆ పొలాన్నంతా మొత్తం సరిచేసింది నేనే, మొత్తం ఆ చెట్లు చేమలు రాళ్ళు రప్పలు అన్నీ తీసేసి పొలాన్ని సాగు చేసింది నేనే, ఇప్పుడు మొక్కలు వేసాను, విత్తనాలు వేసాను, నీరు పెట్టాను, నారు పోసిన మొత్తం కూడా పంట పండింది, ఇదిగో ఆ పంటలో నేను తీసుకొని వచ్చాను, ఇదంతా కూడా నేను ఎంత కష్టపడి తెచ్చానో చూడు ప్రభువా అని చెప్పేసి దేవుని దగ్గర తీసుకొని వచ్చి ఇచ్చాడు. అప్పుడు దేవుడు దాన్ని అంగీకరించాల. ఎందుకనంటే దేవుడు ఇస్తేనే ఏదైనా మనకు వస్తుంది, దేవుడు ఇవ్వకుండా మనకి ఏది కూడా రాదు. హేబెలు అర్పణ అలా లేదు. ఈ సృష్టిలో ప్రతి జీవము నీవిచ్చిందే ప్రభువా, అది మొక్కలే అవ్వచ్చు, అది పశువులే అవ్వచ్చు, మనుషులే అవ్వచ్చు, ఏదైనా సరే నీవిచ్చిందే నీకు ఇస్తున్నానయ్యా అని చెప్పి ఆ దహన బలిగా గొర్రె పిల్లని ఇచ్చాడు. రెండోదిగా మనం చూసినట్లయితే అబ్రహాముకి లేక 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 కుమారుడు కలిగాడు. లేక లేక కుమారుడు కలిగినప్పుడు ఆ కుమారుణ్ణి నన్ను ప్రేమిస్తున్నావా, నీ కుమారుడు ప్రేమిస్తున్నావా అని దేవుడు పరీక్ష పెడుతూ నీ కుమారుని దహన బలిగా నాకు ఇవ్వమని చెప్పి అబ్రహామును అడిగాడు. అబ్రహామును అడిగినప్పుడు అబ్రహాం మారు మాట్లాడకుండా మోరియా పర్వతం దాకా 3 రోజుల ప్రయాణంత దూరం నడిచి మోరియా పర్వతం మీద ఎక్కడానికి వెళ్తున్నప్పుడు తన కుమారుడు అడుగుతున్నాడు, నాన్న కట్టెలున్నాయి, నిప్పుంది, దహనబలి పశువు ఏది నాన్న అని చెప్పి అడిగినప్పుడు అది దేవుడే చూసుకుంటాడు అని చెప్పి యెహోవా ఈరే అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? ఆయనే ఇచ్చాడు, ఆయనే చూసుకుంటాడు. అంటే దేవుడు ఇచ్చింది నేను దేవుడికి ఇస్తున్నాను. ఇప్పుడు ఇస్సాకుని దేవుడికి ఇస్తున్నాడంటే, ఇస్సాకుని అర్పించడానికి ఆయన వెళ్తున్నాడంటే ఎందుకంటే దేవుడు ఇచ్చాడు ఆయన్ని. లేక లేక 100 సంవత్సరాల వయసులో ఇస్సాకుని దేవుడు ఇచ్చాడంటే నా ఒంట్లో ఏముందయ్యా, నా ఒంట్లో ఏ శక్తి లేదు, ఏ బలం లేదు, ఏ మొత్తం మృతతుల్యం అయిపోయిందని చెప్పేసి తను తాను అనుకుంటూ తన శక్తిని తన బలాన్ని చూసుకుంటూ నాకు ఏం లేదు, నువ్విచ్చావు, ఈ వయసులో నాకు పిల్లలు పుట్టడం ఏంటి, ఇదిగో నువ్వే తీసుకో కావాలంటే అని చెప్పి ఆ మనస్సుతో అబ్రహాము దేవునికి ఇస్సాకును అర్పించడానికి, దహన బలిగా అర్పించడానికి వెళ్ళాడు. అంటే నీవిచ్చింది నీకే ఇస్తున్నాను ప్రభువా అని చెప్పి అర్పించేది దహన బలి. మూడోదిగా మనం చూసినట్లయితే నోవాహు కాలంలో నోవాహు ఆ పడవ మీద నోవాహు ఆ ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత, నోవాహు ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ మొత్తం ఆ జలములో సమస్త జలరాశులు మొత్తం, సమస్త జీవం మొత్తం కూడా, మనుషులు కానీ పశువులు కానీ పక్షులు కానీ సమస్తము కూడా చెట్లతో సహా మొత్తం కూడా మునిగిపోయి చనిపోయింది. చనిపోయిన తర్వాత నోవాహు బయటికి వచ్చి అప్పుడు ఒక దహన బలిని అర్పిస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు నేను బ్రతికి ఉన్నాను అంటే, మరలా సృష్టి ఏదైనా ప్రారంభం అవుతుందంటే అది నీ కృప వల్లేనయ్యా, ఈరోజు నేను ఉన్నాను అంటే నీ వల్లే ప్రభువా అని చెప్పేసి అక్కడ దహన బలిని ఆయన అర్పించాడు. మరొకటి మనం చూసినట్లయితే యోబు ప్రతిరోజు కూడా ఉదయకాలంలో లేచి దేవునికి దహన బలిగా అర్పించేవాడంట. ఒక్కొక్కరి నిమిత్తం తనకున్న పిల్లలందరినీ బట్టి, వీరు ఎక్కడైనా పాపం చేశారేమో అంటే దాని ఉద్దేశం ఏంటంటే, అయ్యా నీవిచ్చిన పిల్లలు నువ్వు నా చేతికి ఇచ్చావు, నేను వాళ్ళని పెంచుతున్నా, ఎక్కడైనా నాకు తెలియకుండా నీకు తెలియ లోకంలో ఎక్కడైనా వెళ్ళిపోయారేమో, లోకంలో తెలియని వారికి లోకానికి ఎక్కడైనా అర్పించుకున్నారేమో, లోక స్వభావం ఎవరి దగ్గరైనా ఇక్కడికి వచ్చిందేమో, అయ్యా ఇది నీ వాళ్ళయ్యా, నువ్వు ఇచ్చిందే ప్రభువా అని చెప్పి ప్రతిరోజు ప్రతి ఉదయం కూడా దేవుని దగ్గర దహన బలిగా పిల్లల నిమిత్తము ఒక పశువును వధిస్తూ వచ్చేవాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే దహన బలి అంటే ఏంటి గమనించుకుంటే, గ్రహించుకుంటే, దేవుడిచ్చిన దాన్ని దేవునికి ఇవ్వడం, మనను మనం సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోమని ప్రభు చెప్తున్నాడు. సజీవ యాగముగా మనం సమర్పించుకోవడం అంటే మనము ఈరోజు బ్రతుకుతున్నామంటే ఆయన కృప, మనం జీవిస్తున్నామంటే ఆయన దయ. ఆయన దయ లేకుండా, ఆయన కృప లేకుండా మనం బ్రతకలేదు, మనం జీవించలేదు. అదే ఆయన దయ, ఆయన కృప అయినప్పుడు మనం ఎంత నమ్మకంగా, ఎంత యథార్థంగా ప్రభు యందు ఎంత భయభక్తులు కలిగి ఉండాలి. అదే ఇక్కడ లేవీయ కాండములో చెప్పే మొట్టమొదటి అర్పిస్తున్న బలి కూడా దహన బలి. ఆ దహన బలిలో చూడండి, ఒకసారి మాట చదువుకొని ముందుకు వెళ్దాం. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్ష గుడారంలోండి అతనికి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీలో ఎవరైనా యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందలో నుండి కానీ, మేకల మందలో నుండి కానీ దాన్ని తీసుకొని రావలెను. అతడు దహన బలి రూపముగా అర్పించినది గోవుల్లోనిదైన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకొని రావలెను. తాను యెహోవా సన్నిధి అర్పింపబడినట్లు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకొని రావలెను. అతడు దహన బలిగా అర్పించినది పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను. అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. అతడు యెహోవా సన్నిధిని ఆ కోడెదూడను వధించిన తర్వాత యాజకులైన అహరోను కుమారులు ఆ రక్తమును తెచ్చి ప్రత్యక్ష గుడారం ఎదుటనున్న బలిపీఠం చుట్టూ ఆ రక్తమును ప్రోక్షింపవలెను. అప్పుడు అతడు దహన బలి రూపమైన ఆ పశు చర్మమును ఒలిచి దాని అవయములలో అవయములను వడదీసిన తరువాత యాజకుడైన అహరోను కుమారులు బలిపీఠం మీద అగ్ని ఉంచి ఆ అగ్ని మీద కట్టెలను చక్కగా పేర్చవలెను. అప్పుడు యాజకులైన అహరోను కుమారులు ఇవి ఆ అవయములను, తలను, కొవ్వును బలిపీఠం మీద అగ్ని మీద కట్టెల పైన చక్కగా పేర్చవలెను. దాని అంత్రములను, కాళ్లను నీళ్లతో కడగవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అగునట్లు యాజకుడు దానంతట్లో బలిపీఠం మీద దహింపవలెను. దహన బలిగా అతడు అర్పించినది గొర్రెల్లోనే గాని మేకల్లోనే గాని మందలోనిది ఏదైనా ఎడల అతడు నిర్దోషమైన మగదాన్ని తీసుకుని వచ్చి బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దాన్ని అర్పింపవలెను. యాజకులకు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. దాని అవయములను, దాని తలను, కొవ్వును విడదీసిన తర్వాత యాజకుడు బలిపీఠం మీద ఉన్న అగ్ని మీద కట్టెల పైన చక్కగా పేర్చవలెను. దాని అంత్రములను, కాళ్ళను నీళ్లతో కడగవలెను. అప్పుడు యాజకుడు దాన్ని అంతయు తెచ్చి బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. అది దహన బలి, అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అతడు యెహోవాకు దహన బలిగా అర్పించినది పక్షి జాతిలోనిదైన యెడల తెల్ల గువ్వల్లోని నుండే గాని పావురపు పిల్లల్లోనే గాని తేవలెను. యాజకుడు బలి పీఠమునకు దాన్ని తీసుకుని వచ్చి దాని తలను త్రుంచి బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. దాని రక్తమును బలిపీఠము పక్కను పిండవలెను. మరియు దాని మలమును దాని పొట్టలో ఊడదీసి బలిపీఠము తూర్పు దిక్కున బూడిదను వేయు చోట దానిని పారవేయవలెను. అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చవలెను, అవయవ విభాగములు విడదీయవలెను. యాజకుడు బలిపీఠం మీద దాని అగ్ని మీద కట్టెల పైన దాన్ని దహింపవలెను. అది దహన బలి, అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. అది దహన బలి, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. హల్లెలూయా. నిజమే కదా, దేవునికి ఇంపైన సువాసన గల హోమం ఎప్పుడు అంటే మనం సజీవముగా, సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నట్టు. లోకము సగం మనం సగం ఉండడం కాదు, కానీ ప్రభువుతో ఐక్యమై ఉండాలి, ప్రభువుతో ఏకమై ఉండాలి, ప్రభువుకు సంపూర్ణంగా మనం సమర్పించుకుని దేవుడు ఇచ్చిందే. ఈ రోజులో ఏది వచ్చినా ఏది ఇచ్చినా సరే దేవుడు కూడా మనకి ఏమీ రాలేదు, ఏమీ కలగలేదు. సమస్త సృష్టి, సమస్త భూమిలో ఉన్న ఏదైనా సరే ఆయన ఇచ్చింది. అందులో భాగంగా అయ్యా నేను నీ సృష్టిని నువ్వు తయారు చేస్తే, నువ్వు రూపిస్తే, నీ ఆత్మ నాలో ఉంచితే నేను ఉన్నాను ప్రభువా. ఈరోజు జీవిగా నేను జీవిస్తున్నాను అంటే అది నీ కృపయే ప్రభువా. ఒకచోట అంటాడు ఏమనంటే, మను నిన్ను స్తుతిస్తా ప్రభువా, నీలో ఉన్న జీవం ఉంటేనే కదా నేను స్తుతించగలుగుతాను అంటే ఆ జీవం నువ్వు పెట్టిందే ప్రభువా. ఈరోజు నేను చూస్తున్నానన్నా, నీ సన్నిధిలో నేను కూర్చున్నానన్నా, నీ మాట నేను వింటున్నానన్నా అది కేవలం నీ కృపేనయ్యా.
అది నువ్విచ్చిందే ప్రభువా. అందుకని మనం సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించుకోవాలి. దానిని దహన బలి అంటున్నాడు. అక్కడ పశువుని వధించినప్పుడు మొట్టమొదటిగా వధించిన ఆ రోజు హేబేలు అర్పించిన బలి కానీ, ఆ తర్వాత నోవాహు అర్పించిన బలి కానీ, ఆ తర్వాత అబ్రహాము అర్పించిన బలి కానీ, యోబు అర్పించిన బలి కానీ, ఇలాంటియే. ఏంటంటే నువ్విచ్చిందే సమస్తము కూడా నువ్విచ్చిందే ప్రభువా అని చెప్పేసి, ఈరోజు నేను బ్రతికి ఉన్నానన్నా, నోవాహు ఆ ఓడలోని ఆ కుటుంబంతో బయటికి వచ్చినా అదంతా కూడా ఆయన ఆ జీవితాన్ని ప్రసాదిస్తే అది వచ్చింది, ప్రసాదించకపోతే అది రాదు. ఈరోజు నేను ఉన్నాను అంటే అది నీ కృప, నీ కృపను బట్టి నేను బ్రతికున్నానయ్యా అని చెప్పేసి దాన్ని బట్టి యోబు తన పిల్లల నిమిత్తం, ప్రభువా ఇంతమంది పిల్లల్ని నువ్వు ఇచ్చిందేనయ్యా, నువ్వు ఇచ్చిన పిల్లల్ని మళ్ళీ నీకే అప్పగిస్తున్నాను ప్రభువా, నేనైతే ఇంటి గృహ నిర్వాహకునే కానీ వాళ్ళు నా పిల్లలు కాదు ప్రభువా అని చెప్పి దేవుడికి అది అర్పిస్తూ ఉండగా దాన్ని దహన బలి. ఒక్కొక్కరి నిమిత్తం ఒక్కొక్క పశువును గొర్రెను వధించి దాన్ని వేకువనే అరుణోదయం లేచి దాన్ని అర్పిస్తూ వచ్చాడు. అందుకే మన జీవితంలో మొట్టమొదటిగా అర్పించవలసిన దహన బలి ఏంటంటే, ఈరోజు ఉదయకాలం లేచామా, లేవగానే ప్రభువును స్తుతిస్తూ, ప్రభువా ఈరోజు నాకు ఇచ్చావంటే అది నీ కృపేనాయనా, రాత్రంతా చక్కటి నిద్రించావయ్యా, ఉదయకాల సమయం చురుకైన మెలకువనిచ్చావు ప్రభువా, అదంతా నీ దయ ప్రభువా. ఈరోజు జరుగుతున్న ప్రతి పనిలో కూడా నువ్వు నాకు సహాయం చేయ్యా, నువ్వు నాకు తోడుగా ఉంటేనే, నువ్వు సహాయం చేయకపోతే నేనేం చేయలేను ప్రభువా అని చెప్పి దేవుడి దగ్గర వేడుకొని ఆ ఉదయాన్ని కనుక మనం ప్రారంభించినట్లయితే, దహన బలితోనే మన దినాన్ని ప్రారంభించినట్లయితే అది ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆయన కృప మన మీద ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాఘనుడా, గొప్పవాడా, జీవముగల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, స్తోత్రార్హుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. దేవాది దేవ, సర్వశక్తిమంతుడా, మహిమాన్వితుడా, మహారాజా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. అయ్యా, ఉదయకాల సమయంలో నాయన మీరు అందించిన మాట ప్రభువా, మీరు బోధించిన మాటలు, మీరు తెలియజేసిన సమాచారం నాయన ప్రభువా, అయ్యా యూట్యూబ్ ద్వారా నాయన దీన్ని అప్లోడ్ చేస్తూ ప్రభువా, అనేక మంది బిడ్డలు దాన్ని చూస్తూ వినుచుండగా ప్రభువా, అయ్యా వారిని వారు నన్ను సమర్పించుకోవడానికి కూడా మీ కృప దయచేయండి, దయచేయండి ప్రభువా. తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందమని అన్ని విషయాలు తండ్రి మీ నామానికి నాయన మీరు మహిమ తెచ్చుకొని, ఘనత తెచ్చుకొని, వాడుకొని, బలపరిచి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరు మహిమ పొందమని తండ్రి మీకు స్తోత్రాలు. దేవా మీకు స్తోత్రాలు. మీ కృప, మీ దయ మా మీద ఉంచి, మీ ఆత్మ అభిషేకం మా మీద ఉంచి, మీ సన్నిధి ప్రసన్నత మాకు తోడుగా నడిపించి మీరే మహిమ పొందమని ఈరోజు ప్రభా వాళ్ళన్నింటిలో సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.